Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి షాప్ నెంబర్ నలభై ఐదు. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే రిలీజ్ చేసాం మన ఛానల్లో. అండ్ ఆల్మోస్ట్ మన కస్టమర్స్ అందరూ టాప్స్ అనగానే, పార్టీవేర్ డ్రెస్సెస్ అనగానే అనంతలక్ష్మి రెడీమేడ్స్ ఉంది, నలభై ఐదు షాప్ నెంబర్ అని చెప్పేసి కంప్లీట్ ఎడిట్ అయితే అయిపోయారండి. సో ఇది నేను చెప్పడం కాదు, మన కస్టమర్స్ చాలామంది చాలామంది రిపీటెడ్గా చెప్పారు. లేకపోతే మేమైతే డే వన్ నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా మనమైతే ఇంత జర్నీ చేయమండి. నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం రిలీజ్ చేసామన్నమాట. అండ్ ఏ రోజుకు ఆ రోజు ఇన్ని కొత్త డిజైన్స్ లాంచ్ చేస్తూ, అండ్ మనం ఇన్ని ప్యాటర్న్స్ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తూ, ఫెస్టివల్స్ అప్పుడు ఏదో ఒక ఆఫర్స్ పెడుతూ, అండ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ, అండ్ కాంబో సెట్స్ ఆఫర్స్ ఇస్తూ మనము ఎన్నో విధాలుగా అయితే ముందుకు వచ్చామండి. అండ్ ప్రతి వీడియో ప్రతి వీడియో ప్రతి ఒక్కరికైతే బాగా కనెక్ట్ అయింది. ఈ రోజు కూడా మనకి మంచి ప్యాటర్న్స్ వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే మీడియంలో ఎక్సెల్, డబల్ ఎక్సెల్ ఆలియాలు, అలానే నైరా కట్స్, అలానే మనకి లాంగ్ ఫ్రాక్స్, అలానే మనకి two piece sets, three piece sets, ఇలా మనకి అసలు అంతా కూడా మల్టిపుల్ అంటే మల్టీ వీడియో అండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే ఫుల్ ఫిల్గా అయితే వాచ్ చేసేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా చాలా మంచి వీడియో అండి. ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసిన డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. ఈ మూడు సైజెస్ ఉంటాయి మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి ఫుల్ సెట్ వైజ్ ఐటమ్ వస్తుంది మీకు. ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది. మిస్ చేసుకోమాకండి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. చాలా డిఫరెంట్ ఐటమ్ కూడా వస్తుంది మీకు. ఇక వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy ఉంది, షాప్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అండి. మీకు వెయిట్ ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఇక్కడ మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు చూడండి, ప్యూర్ క్లాత్ అండి, మీకు సూపర్ గా ఉంటుంది. మీకు ప్రీ క్రషింగ్ షాప్ వస్తుంది ఉంటుంది మొత్తం క్లాత్ మీకు ఇది. ఇదిగో చూడండి, మీకు థ్రెడ్స్ కూడా ఇలా ఉంటాయి మీకు. ఇది ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరికైనా సరిపోతుంది మీకు. కలర్స్ కూడా త్రీ కలర్స్ వస్తాయి మీకు. సూపర్ కలర్స్ వస్తాయండి మీకు. సెట్ వైజ్ మాల్ మొత్తం మీకు ఇది. కింద మొత్తం ఫ్లోరల్ వస్తుంది, ఇవి పైన కూడా అట్లాగే ఫ్లోరల్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ మీకు. ఎంఎల్ ఎక్స్ఎల్ ఎవరికైనా సరిపోతుంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. ఇది వచ్చేసి ఫుల్ హెవీ రియాన్ క్లాత్ లో వస్తుందండి. High neck model, office wear చాలా మంది అడుగుతున్నారు. మంచి ప్యాటర్న్స్, కొంచెం మంచి హెవీ క్లాత్ లో ఉన్నవి, ఎక్సలెంట్ గా ఉన్నవి చూడ చూసి పంపించమంటున్నారు. వాళ్ళ కోసం స్పెషల్ కలర్ కూడా వచ్చిందండి. డిఫరెంట్ కలర్ వస్తుంది మీకు ఇది. ఇందులో కూడా అంతే మీకు ఎంఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. క్లాత్ అయితే ఒరిజినల్ ఆరిఫా క్లాత్ వస్తుంది మీకు. రఫ్ అండ్ టఫ్ యూజ్ కి అయితే మీకు చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కి మీకు ఇలా ఏ కలర్ లెగిన్ అయినా వేసుకోవచ్చు. హై నెక్ వస్తుందండి మీకు, డిఫరెంట్ నెక్ వస్తుంది. ఇట్లా జస్ట్ బూటిక్ స్టైల్ ఉంటుంది మీకు అది. ఇది చూడండి, మీకు ఇట్లా వస్తుంది మీకు, ప్రింటెడ్ గా వస్తుంది మొత్తం మీకు ఇది. సైడ్ థ్రెడ్స్ ఉంటాయి కట్టుకోవడానికి మీకు. మంచి హెవీ థ్రెడ్స్ వస్తాయి మీకు ఇది. చూడండి, మీకు మంచి క్రీమ్ కలర్ లెగిన్ కానీ బిస్కెట్ కలర్ లెగిన్ కానీ వేసుకుంటే మాత్రం ఆఫీస్ వేర్ కి ఎక్సలెంట్ గా ఉంటుంది. మంచి బ్రాండెడ్ టాప్స్ అండి ఇవన్నీ మీకు. M size, L size, X L size లో మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మిస్ చేసుకోవద్దండి, మంచి ప్యాటర్న్ ఉంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. Full heavy party wear type ఉంటుంది మీకు. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. సబ్రియాన్ క్లాత్ వస్తుంది మీకు ఇది. ఒకసారి హ్యాండ్స్ కు చూడండి ఎలా ఇచ్చాడు మీకు. ఇక్కడ లేస్ ఇస్తాడు, డబుల్ లేయర్ క్లాత్ ఇస్తాడు మీకు. దీంట్లో వచ్చేసి మీకు ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. రెండు కలర్స్ ఉన్నాయి మీకు. Dark pink colour, baby pink colour, రెండు కలర్స్ వచ్చినాయి మీకు. ఫ్లవర్ అయితే మీకు ఎక్సలెంట్ గా ఉంది. ఇక్కడ పూసెస్ వస్తాయి మొత్తం మీకు. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, రెండు కలర్ కాంబినేషన్స్ మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు. మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ దొరికే ఐటమ్ కాదు ఇది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నాం మీకు ఇది. చాలా చాలా హెవీ ఐటమ్ ఇది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. హ్యాండ్స్ డిఫరెంట్ గా ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి మనకి ఫుల్ హెవీ రేయాన్ క్లాత్ లో వస్తుందండి మీకు. నెక్ దగ్గర చూడండి, ఒరిజినల్ వర్క్ వస్తుంది మొత్తం మీకు. ఇలా డిఫరెంట్ గా వస్తుంది మీకు. ఇట్లా బోల్స్ గా వస్తుంది మీకు ఇది. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి మీకు ఇది. దీనికి వచ్చేసి ఎక్సలెంట్ బెల్ట్ వస్తుందండి మీకు. ఇదిగో చూడండి, మీకు ఎక్సలెంట్ బెల్ట్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చూడండి, ఇక్కడ మీకు ఏ థ్రెడ్స్ అయితే వస్తుంది, మీకు ఏ వర్క్ అయితే వస్తుందో లేస్ కూడా అదే వర్క్ వచ్చిందండి. సూపర్ గా ఉంది. M to double X L size అండి. M size, L size, X L, double X L, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఫుల్ క్యాటలాగ్ డిజైన్ వస్తుంది మీకు ఇది. ఇదిగోండి చూడండి, మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. కేవలం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. క్వాలిటీ మీ దగ్గరకు వస్తే మీరే చెప్తారు, అంత హై క్వాలిటీ ఉంటుంది. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి మీకు. సూపర్ గా వస్తాయి సైజెస్ అయితే మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది మీకు. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదొక సూపర్ ఆఫీస్ వేర్ అండి. విత్ కాటన్ చున్నీతో వస్తుంది మీకు. చున్నీ కూడా చూపిస్తాను. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకు చెప్తున్నానంటే ఇంత పెద్ద చున్నీ అండి మీకు. చున్నీ కూడా చూపిస్తాను మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మంచి ప్రైస్ లో ఉంది, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. M size, L size, X L size అండి. చూడండి, చున్నీ చూడండి ఎలా ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది చున్నీ గానీ, మోడల్ గానీ, టాప్ గానీ ఎక్సలెంట్ క్లాత్ అండి. ఈ ప్రైస్ లో అసలు దొరకదు మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. సూపర్ ప్రైస్ లో ఉంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో M size, L size, X L size అండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. నెక్ దగ్గర చూడండి, డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు. బాడీ కలర్ ఏదైతే ఉందో మీకు చున్నీకి అదే వస్తుంది మీకు. మంచి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M size, L size, X L X L size అండి. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. హెవీ క్లాత్ వస్తుంది మీకు. చున్నీయే చాలా ఇదిగా ఉంటుంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఇది కూడా మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ లో హెవీ ప్యాటర్న్ అండి మీకు. ఫుల్ హెవీ ప్యాటర్న్. ఒకసారి చూడండి వర్క్ ఎలా ఉంటుందో, సూపర్ గా ఉంటుంది. విత్ చున్నీతో వస్తుంది మీకు. చున్నీ కూడా చూడండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. Full heavy georgette, L size X L size అండి. టూ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మీకు మ్యాచింగ్ చూసుకోండి. వైన్ కలర్ కావాలంటే వైన్ కలర్ వస్తుంది, లేదు మీకు వైట్ కావాలంటే వైట్ కలర్ అండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఎవరైనా సరే, ఎల్ సైజ్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. చూడండి, డిఫరెంట్ గా వైట్ కూడా ఉంది మీకు, సూపర్ గా ఉంటుంది వైట్ అయితే మీకు. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఎవరైనా మిస్ చేసుకోవద్దు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా మంచి ప్రైస్ అవైలబుల్ గా ఉంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఫుల్ ఆటోమేటిక్ చూసారా ఎన్ని కలర్స్ మ్యాచింగ్ ఉందో. ఎనీ వన్ లెగిన్ వేసుకోవచ్చు మీకు. కింద గోల్డ్ షిమ్మర్ కూడా ఇస్తాడు చూడండి, కింద గోల్డ్ షిమ్మర్ ఉంటుంది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా గోల్డ్ షిమ్మర్ ఇస్తాడు మీకు. సేమ్ షిమ్మర్ లెగిన్ కూడా వేసుకోవచ్చు మీకు. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఫుల్ బాందిని మీద హెవీ వర్క్ వస్తుందండి. ఇది స్పెషల్ గా ఓన్లీ ఎం సైజ్ అండి. ఓన్లీ ఎం సైజ్ వాళ్ళకి మాత్రమేనండి. ఇది కొన్ని స్లీవ్లెస్ మోడల్ కూడా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో కొంచెం నిదానంగా వినండి. స్లీవ్లెస్ మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు స్లీవ్లెస్ మోడల్ ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ మీకు ఇది చాలా బాగుంది. ఓన్లీ ఎం సైజ్ వచ్చింది ఇవాళ మనకి. ఎం సైజ్ వచ్చింది, ఓన్లీ ఎం సైజ్ అండి. ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ రెడీగా ఉన్నాయి మీకు. ఎం సైజ్ అండి, కేవలం ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ గా ఉంది మీకు. చాలా బాగుంటది. బాందిని బాందినితో వస్తుంది మీకు. ఫుల్ హెవీ యాంటిక్ వర్క్ అండి. మొత్తం చూసారా, సీక్వెన్స్ యాంటిక్ వర్క్ వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి, ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం కేవలం ఎం సైజ్ మాత్రమే ఎనిమిది వందల యాభై రూపాయలండి. మంచి ఆఫర్ లో వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా రోజుల తర్వాత వచ్చిందండి Naira cut two piece set అండి మీకు ఇది. చూడండి, చాలా బాగుంటుంది. పర్పుల్ కలర్, ఫుల్ హెవీ, చాలా చాలా హెవీ ఐటమ్. ప్రైస్ తక్కువలో వచ్చింది మనకి. చూసుకోండి, మీకు ప్యాంట్ కూడా చూపిస్తాను మీకు. యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. దీంట్లో కూడా త్రీ కలర్స్ వచ్చినాయండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, రెండు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎల్ సైజ్, ఎక్స్ఎల్ సైజ్, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోండి. సో చూడండి మీకు ఎలా ఉంటుందో డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో మీకు. హ్యాండ్స్ కూడా మొత్తం వర్క్ వస్తుంది, బాడీ మొత్తం వర్క్ ఉంటుంది, యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయండి. సేమ్ మోడల్ లో త్రీ కలర్స్ వచ్చినాయి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. చూసారు కదా, మీకు ఏడు వందల యాభై రూపాయల్లో మీకు ఇంత హెవీ వర్క్ మీకు నేరా కట్ స్టైల్ టైప్ వస్తుంది మీకు. ఇది చూడండి, కట్ ఇక్కడ దాకా వస్తుంది మీకు, నేరా కట్ వస్తుంది ఇక్కడ దాకా. ఈ మొత్తం వర్క్ ఉంటుందండి. ఇటు సైడ్ ఇటు సైడ్ టూ సైడ్ వర్క్ ఉంటుంది మీకు. కలర్స్ చూడండి, ఎల్లో కలర్ మీకు, పిస్తా కలర్ వస్తుంది మీకు. ఏడు వందల యాభై రూపాయల్లో మీకు L X L size two piece set వస్తుంది యాంకిల్ లెంత్ ప్యాంట్ తో. ఇది కూడా మీకు ఎం సైజ్ ఎల్ సైజ్ వస్తుందండి మీకు. చాలా బాగుంటుంది. టర్బో క్లాత్ అంటారు దీన్ని, టర్బో వస్తుంది మీకు ఇది.
ఇదిగోండి, ఇది కూడా మీకు ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది. వర్క్ వచ్చేసి M size, L size, X L size అండి. మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు మీకు. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. మీకు ఏది కావాలంటే తీసుకోండి. సూపర్ గా ఉంటుంది క్లాత్ అయితే మీకు. విత్ ప్యాంట్ తో వస్తుంది. హ్యాండ్స్ మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. సూపర్ టర్బో క్లాత్ లో వస్తుంది మీకు ఇది. ఇది చూడండి, మీకు ప్యాంట్ కూడా చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుంది లేదో. ఫుల్ వర్క్ వస్తుంది ప్యాంట్ కూడా మీకు. సూపర్ గా ఉంటుంది. M size, L size, X L size అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చాలా సారీ ఏడు వందల యాభై రూపాయలు. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ గా ఉంటుంది. కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి. ఇది వచ్చేసి సూపర్ నైరా కట్ అండి. ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. దీనికి స్పెషల్ గా చున్నీ వస్తుంది, ప్లాజో ప్యాంట్ తో వస్తుందండి. ఇగో సూపర్ ప్లాజో ప్యాంట్ వస్తుంది. దీంట్లో టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఎంఎల్ సైజులు మాత్రమే బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎంఎల్ సైజులు మాత్రమే బుక్ చేసుకోండి. రెండు కలర్స్ ఉన్నాయి మీకు. ఫుల్ నైరా కట్ తో వస్తుంది మీకు. చూడండి, నైరా కట్ కూడా చూసుకోండి ఒకసారి మీరు. ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు చున్నీ వస్తుంది, నెక్ చున్నీ స్టైల్ వస్తుంది మీకు. వన్ సైడ్ చున్నీ ఇదిగోండి, చూసారు కదా, నెక్ సైడ్ చున్నీ వస్తుంది మీకు. కేవలం ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీకు. చాలా రీజనబుల్ ప్రైస్. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. ఒకసారి మోడల్ చూసుకోండి. విత్ లైనింగ్ ప్యాంట్ తో కలిపి వస్తుంది మీకు. చున్నీ వస్తుంది, టాప్ వస్తుంది. ఎం అండ్ ఎల్ సైజ్ వస్తుంది మాత్రమే వస్తుంది మీకు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.